తులారాశి వారికి నక్కతోక తొక్కినట్లే 27, 28, 29 జరగబోయేది తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా మీరు వినబోతున్న 5 శుభవార్తలేంటి, చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు ఈ వీడియోలో చెప్తున్నాము, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం వీడియోని ప్లీజ్ అండి, తులారాశి వారు మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తున్నా. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. ఫోన్ నెంబర్ 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. తులారాశి వారికి బాగా డబ్బు అనేది కలిసి రాబోతుందండి. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు జరగబోతున్నాయి. తులారాశి వారిది రాశి చక్రంలో 7వ రాశి అన్నమాట. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం కూడా 9 నక్షత్ర పాదాలతో కలిపి ఉన్నదే ఈ తులారాశి అన్నమాట. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారు చాలా అందంగా ఉంటారు, చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వీరి యొక్క మాట తీరు కూడా ఎదుటి వారిని ఆకర్షించేట్లుగా, ఎదుటి వారిని నొప్పించకుండా ఆకట్టుకునే విధంగా ఉంటుందన్నమాట. తులారాశి వారు ఈ 3 రోజులు కూడా చాలా అంటే చాలా బిజీగా ఉండబోతున్నారండి. తులారాశి వారి కన్నా కూడా తులారాశి వారి యొక్క జీవిత భాగస్వామి చాలా అదృష్టవంతులు. ఇటు ఆడవారైనా కానీ తులారాశి వారు, లేదా ఇటు మగవారైనా కానీ ఈ తులారాశిని ఎవరైతే చేసుకుంటారో వారి యొక్క జీవిత భాగస్వామి చాలా అంటే చాలా అదృష్టవంతులు అన్నమాట. జీవితంలో ఎన్నో రకాలైన సమస్యలను తులారాశి వారు అనుభవించారని చెప్పే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క అనుభవాన్ని ఆధారంగా తీసుకొని ఒక్కొక్క అనుభవం నుంచి ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్చుకొని మళ్ళీ ఆ కష్టం అనేది జీవితంలోకి రాకుండా ఎక్కడికక్కడ జాగ్రత్త పడుతూ ఉంటారనమాట. ఎక్కడ తగ్గకూడని అంటే నేను ఎక్కడా కూడా తగ్గకూడదు, నేను ఇది ఖచ్చితంగా సాధించాలి అని చెప్పి ఏదైనా ఒక పని పట్ల తులారాశి వారు అనుకున్నారు అంటే కనుక ఖచ్చితంగా ఎక్కడా తగ్గకూడదు అని చెప్పి ఆ దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. తులారాశి వారికి టైం అనేది ఏదైనా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటారనమాట. వీరు మంచిగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మిగతా టైం అంతా కూడా వీరి యొక్క వర్క్ షెడ్యూల్లో చాలా బిజీగా, అంటే ఏదైతే వీరికి వృత్తి ఉంటుందో ఆ వృత్తిలోనే ఎక్కువ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారికి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. వీరి యొక్క మనస్తత్వం డబ్బు విషయంలో కొడితే కుంభకోణాన్నే కొట్టాలి కానీ చిన్న చిన్న పనులు మాత్రం చేయకూడదు అనే ఇదితో ఉంటారు. అలాగే వీరికంటూ సొంత వృత్తిని ఏర్పాటు చేసుకోవడం, అందులో సక్సెస్ అవ్వడానికి కష్టపడటం ఇలా చేస్తూ ఉంటారనమాట. వీరికంటే వీరి జీవిత భాగస్వామి ఎందుకు అదృష్టవంతులు అని చెప్పామంటే వీరి కుటుంబ సభ్యులు కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరి యొక్క తెలివితేటలు కానీ వీరి యొక్క లోతు ఆలోచన, అందరికీ పై పైన ఆలోచిస్తూ ఉంటారు కానీ తులారాశి వారికి లోతు ఆలోచన కలిగిన వారనమాట. జనాలకి దొరికినట్లే ఉంటారు కానీ అస్సలు దొరకరనమాట. జనాల మాట విన్నట్లుగానే ఉంటారు కానీ అస్సలు వినరని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ కష్టాలు కూడా పాపం తులారాశి వారికి చాలా ఎక్కువగానే ఉంటాయండి. ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయం సాధించడం కోసం ఎంతో కష్టపడతారు. టైంకి తిండి కూడా తినరనమాట. ఏ పనైనా కానీ ఆపటానికి కుదరదు. ఎందుకంటే వీరు క్రియేట్ చేసుకున్న పనులన్నీ కూడా ఆపేవి కాదనమాట. ఏదైనా కానీ అలా కంటిన్యూగా కొనసాగిపోయే పనులు అనమాట. ఈ 3 రోజులు కూడా వీరు పనుల పట్ల చాలా బిజీగా ఉంటారు. ఒక్క రోజు మాత్రం కుటుంబంతో ఎక్కువ టైంని స్పెండ్ చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. జీవితంలో ఎప్పుడూ కూడా మంచిగా ఎదగాలి అంటే కనుక కష్టపడాల్సిందే, కష్టపడకపోతే జీవితంలో మంచిగా ఎదగలేము అనే మనస్తత్వానికి చెందినవారనమాట. ఇక వీరికి గృహ నిర్మాణ యోగం కలిగే మొదటి శుభవార్త అండి ఇది. వీరికి గృహ నిర్మాణం కలిగే యోగం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ సంవత్సరంలో ఒక డూప్లెక్స్ ఇల్లు నిర్మించుకోవడం కానీ, లేదా గతంలో వచ్చేటప్పటికి కొన్ని ఆస్తులు వచ్చినప్పటికీ కూడా వారి ఆస్తుల మీద ఆధారపడకుండా వీరి యొక్క సొంత కష్టంతోనే ప్రతిదీ కూడా నిర్మించుకోవాలని చెప్పి చూస్తారనమాట. అంటే మంచి ఇల్లు కట్టుకోవడం, భార్య బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోవడం, భార్య బిడ్డల మీద ప్రేమ ఎక్కువగా చూపించడం, ఇలా ప్రతి దాంట్లో కూడా వీరి కుటుంబ క్షేమం ఉండటం కోసం కొంచెం స్వార్థంగా ఆలోచిస్తారనమాట. కాబట్టి గృహ నిర్మాణ యోగం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కుటుంబానికి అనుకూలంగా ఒక మంచి గృహాన్ని అయితే నిర్మిస్తారు. ఎవరైనా సరే వీరితో మాట్లాడటానికి వణికిపోవాల్సిందే. ఎందుకంటే వారికి మాటలు విన్నట్లుగానే ఉంటారు, కానీ వారు ఏ మాట అంటారు అని చెప్పి, ఎందుకంటే వీరితో కొంచెం లూజ్గా ఎక్కడన్నా కరెక్ట్ కాకుండా రాంగ్గా మాట్లాడాము అంటే కనుక వెంటనే అది మాటను పట్టేస్తారనమాట. చాలా తెలివైన వారు కాబట్టి వీరితో కొంచెం మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. సమస్యలు వస్తున్నప్పటికీ కూడా తులారాశి వారికి ఎప్పటికప్పుడు ప్రతి సమస్యను కూడా నెట్టుకొని వెళ్తారనమాట. ఇక కాకపోతే డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరు వినాలి అనుకుంటున్న రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక వీరికి వాహన యోగం ఉందండి. మొదటి శుభవార్త గృహయోగం అయితే రెండవ శుభవార్త వాహన యోగం అనమాట. ఖచ్చితంగా వీరి సంవత్సరంలో కొత్త బండిని కొనటం కానీ, కొత్త బైక్ని తీసుకోవడం కానీ, లేదా కొత్త కారుని తీసుకోవడం కానీ ఖచ్చితంగా చేస్తారనమాట. వీరికి వాహన యోగం అనేది 100% ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఉదయం నుంచి రాత్రి వరకు వీరు చాలా కష్టపడతారు. వీరి కుటుంబం కోసం, బిడ్డల కోసం, బిడ్డలకి మంచి ఉన్నతమైన పొజిషన్లో పిల్లల్ని ఉంచాలి అని చెప్పి ఉదయం నుంచి రాత్రి వరకు చాలా బాగా కష్టపడతారనమాట. అప్పుడప్పుడు ఈ కష్టపడేటప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా ప్రతి అనారోగ్య సమస్యను దాటుకొని వెళ్తారు. తలనొప్పి ఇవన్నీ కూడా బాధ పెడుతూ ఉంటాయి. ఈ సంవత్సరంలో వీరికి ఈ యొక్క అనారోగ్య సమస్యలు కూడా, వీరు వినబోతున్న మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. అంటే ఆ పూర్తి ఆరోగ్యం అంటే మనిషి అన్న తర్వాత చిన్న చిన్న తలనొప్పులు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు వస్తూనే ఉంటాయండి. కాకపోతే వీరికి ఉన్న అనారోగ్య సమస్యల్లో 70% తగ్గిపోయి వీరి బాడీ వీరికి చక్కగా అనుకూలిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తరువాత వీరు ఫుడ్ విషయంలో కూడా మంచిగా కాన్ఫిడెంట్ అంటే మంచి ఫుడ్ తీసుకోవాలి, బయట భోజనం చేయకూడదు, ఇంట్లోనే భోజనం చేయాలి. ఇలా కొన్ని రూల్స్ పెట్టుకోండి. మీకంటూ మీరు హెల్త్ కాన్షియస్గా ఉండడం చాలా ఇంపార్టెంట్ కదా. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మీకు తెలిసినప్పటికీ కూడాను కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇంటి ఫుడ్ తీసుకోవడం, కొంచెం ఫ్రూట్స్ ఎక్కువగా తినటం, ఇలా హెల్దీ ఫుడ్ వైపు డైట్గా మంచి మెయింటైన్ చేయడం వల్ల మీ ఆరోగ్యం అనేది ఇంకా మీకు బాగా సహకరిస్తుందనమాట. కాకపోతే మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఎవరిని కూడా అతిగా నమ్మకండి. నీ వాళ్ళు, నీ పక్కన ఉన్న వాళ్ళు, నీ బంధుమిత్రుల్లో ఉన్న వాళ్ళే కొంచెం మిమ్మల్ని చూసి అసూయ పడుతూ ఉంటారు. కాబట్టి ఎవరిని కూడా అతిగా నమ్మకండి. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. కొంచెం బయట వారి విషయంలో జాగ్రత్తగా మాట్లాడండి. తులారాశి వారికి తెలివి ఎంత ఎక్కువగా ఉంటుందో కోపం కూడా అంతే ఎక్కువగా ఉంటుందన్నమాట. కాస్తంత ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే కోపం వల్ల కొన్ని కొన్ని నష్టాలు, ఈ ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి. ఎందుకంటే తన కోపమే తనకి శత్రువు అనే మాటను గుర్తుంచుకుంటే కోపం అనేది మీకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఇక తులారాశి వారికి ఉన్న నాలుగవ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక భార్యాభర్తల మధ్య అమితమైన గౌరవం, ప్రేమ పెరగబోతున్నాయి. ఇది గుడ్ న్యూస్ ఏంటి అని చెప్పి మీరు అనుకుంటారేమో. ఇప్పటి వరకు భార్యతో కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా ఇప్పటి నుంచి కొంచెం ఆ ఇబ్బందులు తొలగి ఒకరి పట్ల ఒకరికి మర్యాద, గౌరవం, ఒక పూర్తి అండర్స్టాండింగ్ అనేది ఏర్పడడం ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. దీనివల్ల ఏంటి అంటే మీకు ఒకరి మీద ఒకరికి ప్రేమ, గౌరవం ఏర్పడి ఏదన్నా ఒక పని చేసేటప్పుడు కూడా ఒకరిని ఒకరు అనుసరించుకొని ఒకరికి ఒకరు పర్మిషన్ తీసుకుని ఆ పనిని చేస్తారనమాట. కాబట్టి భార్యాభర్తల మధ్య అమితమైన ప్రేమ, గౌరవం, మీ బంధం అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉండబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీరు ఎప్పుడైనా బయటికి అంటే బిజీగా ఉన్నప్పటికీ కూడా మీ భార్యను బయటికి తీసుకొని వెళ్ళడం, కొంచెం సరదాగా గడపడం, సినిమాకి తీసుకొని వెళ్ళడం, ఆ భార్యకు ఏ లోటు కూడా లేకుండా చేయాలి అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొంచెం డబ్బు విషయంలో మాత్రం మధ్యవర్తిగా ఉండి ఒకరికి ప్రామిస్ చేసి నేను ఉంటాను అని చెప్పి అట్లా మధ్యవర్తిగా వ్యవహరించడం ఇటువంటివి ఏమీ కూడా చేయవద్దు. ఈ ఒక్క విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. అప్పుల సమస్యలన్నీ కూడా మీకు క్లియర్ అవుతాయండి. ఇది నాలుగో శుభవార్త అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు కొన్ని అప్పుల సమస్యలతో మీరు చాలా వరకు ఇబ్బంది పడ్డారు. మీకు ఈ అప్పుల సమస్యలు అనేవి ఈ సంవత్సరంలో పూర్తిగా క్లియర్ అయిపోతాయి. అప్పు చేసి పప్పు కూడు తినకూడదు అని చెప్పి అంటారు కదా, ఆ సామెత మీద మీరు ఉంటారనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు అప్పు చేసి అసలు కంటే వడ్డీ ఎక్కువ కట్టి చాలా నష్టపోయారు మీరు. అదంతా కూడా అనుభవం అయ్యి అప్పులన్నీ కూడా మొదట తీర్చేసుకొని ప్రశాంతంగా ఉండబోతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కష్టాలు ఉంటాయి, కొన్ని మానసిక సమస్యలు ఉంటాయి, కొన్ని శారీరక సమస్యలు ఉంటాయి. కాకపోతే మీకు దైవానుగ్రహం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అప్పుడప్పుడు కూడా దైవానికి పూజ చేయండి. మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా కొంచెం రోజు ఒక దీపాన్ని ఇంట్లో వెలిగించుకొని వెళ్ళడం, దీపారాధన చేసుకొని వెళ్ళడము, ఇంకా లక్ష్మీ సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు కుదిరినప్పుడు చదువుకుంటూ ఉండడం, దానాలు చేయడం. మీ దగ్గర 10 రూపాయలు ఉంటే ఒక అర్ధ రూపాయన దానం చేయండి. నలుగురికి ఏదన్నా మీ ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు ఆ శుభకార్యం పేరుని నలుగురికి అన్నదానం చేస్తూ ఉండండి. గోమాత పూజ చేసుకుంటూ ఉండండి. ఇక మీరు వినబోతున్న ఐదవ శుభవార్త ఏంటి అంటే కనుక పిల్లలకి సంబంధించి ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. పిల్లలకి మీరు ఎన్ని మార్కులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అన్ని మార్కుల కంటే ఎక్కువ మార్కులు వచ్చే యోగం అయితే కనిపిస్తూ ఉందండి. ఆ గుడ్ న్యూస్ని మీరు వింటారు. మీ పిల్లలకి జాబ్ రావాలి అనుకున్నా కానీ, లేదంటే ఇంకేదన్నా మీ పిల్లలకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినాలి అనుకుంటే అది ఖచ్చితంగా మీరు వింటారండి. ఇది మీకు ఐదవ గుడ్ న్యూస్ అనమాట. ఇక విద్యార్థుల చదువు విషయానికి వస్తే విద్యార్థులు కూడా చదువులో ముందుంటారు. తులారాశి విద్యార్థులు చక్కగా చదువుకుంటారు, మంచి లైఫ్ని నీట్ చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. ఉద్యోగాల కోసం ఎవరైతే వెతుక్కుంటున్నారో ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే యోగం కూడా కనిపిస్తూ ఉంది. ఇక వివాహం కాని వారికి కూడా నచ్చిన వారితో వివాహం చేసుకోవడం, వివాహ సంబంధాలు కుదరడము ఇవి కూడా జరుగుతూ ఉంటాయన్నమాట.
తులారాశి వారు చాలామంది కూడా సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొంచెం పీసీఓడి ప్రాబ్లము, థైరాయిడ్, పీసీఓఎస్ సమస్యలు వీటి వల్ల సంతానం కలగడం లేదు అని చెప్పి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. కాబట్టి కాస్త జంక్ ఫుడ్స్ తగ్గించండి, హెల్దీ ఫుడ్ వైపు అడుగు వేయండి. కొంచెం ఫ్రూట్స్ ఎక్కువగా తినడము, ఫైబర్ ఉన్న ఫుడ్స్ ఎక్కువగా తినడం, ఇటువంటివన్నీ తీసుకుంటే ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అనేది కలుగుతుందండి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. స్వీట్స్, ఐస్ క్రీమ్స్ ఎక్కువగా తినడము ఇటువంటివన్నీ కూడా ఆపి కొంచెం హెల్దీ ఫుడ్ తీసుకుంటే ఆ వెయిట్ అనేది మీరు కొంచెం తగ్గారు అంటే మాత్రం మీకు ఖచ్చితంగా మీరు కన్సీవ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తులారాశి వారికి నరదిష్టి కొంచెం ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఆ నరదిష్టి తొలగించుకోవడం కోసం ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, కాస్త ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండడం ఇటువంటివన్నీ కూడా చేయండి. దానాలు చేయండి, శని సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయన్నమాట. ఓవరాల్గా మీరు వినబోతున్న 5 శుభవార్తలు అంటే ఇవేనండి. ఎవరు పక్కన లేనప్పుడు ఎందుకు చూడమన్నామంటే కనుక మీకు నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ శుభవార్తలు వినబోతున్నారు అని చెప్పి తెలిస్తే మీ మీద వారు పడి ఏడ్చే అవకాశం ఉంది. దానివల్ల శుభవార్తలు వెనక్కిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయంటారు కదా. కాబట్టి ఈ శుభవార్తలు ఎవరూ లేనప్పుడు చూడండి. చూసారు కదండి, ఓవరాల్గా అయితే తులారాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.